Hi hello అందరికీ నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బుధవారం రోజు వ్లాగ్ అని చెప్పొచ్చు, మినీ వ్లాగ్. దీని ఫుల్ వీడియో వచ్చేసి కింద లింక్ అయితే ఇచ్చేసాను, వెళ్ళి చూసేసేయండి. ఇంకా బుధవారం రోజు ఏమంటే మామూలుగా గురువారం గురువారం పోలేరమ్మకు స్వయంగా మన చేతులతోనే అభిషేకం అనేది చేయిస్తారు. ఇంకా బుధవారం రోజు ఏమంటే పోలేరమ్మను అయితే రెడీ చేసి ఇంకా ఈ టెంపుల్ ముందర అయితే పెట్టేస్తారనమాట. అభిషేకం చేయడానికి కుదరదు, అందుకోసం అనేసి ఏమంటే గురు బుధవారం రోజు అయితే ఇంకా అందరితో కూడా అంటే వచ్చిన వాళ్ళందరితో కూడా అర్లీ మార్నింగ్ టూ అనమాట, టూ థర్టీకి అట్లా అయితే వచ్చినాము. నేను పిన్ని బాబాయ్ ముగ్గురు కలిసి బండిలో ఇంకా వచ్చి పోలేరమ్మకైతే అభిషేకం అయితే చేసేసి ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి నేను సెకండ్ టైం అనమాట పోలేరమ్మకి అభిషేకం చేసింది. ఇంక ఇవన్నీ క్యూ లైన్స్ చూస్తున్నారు కదా, గేట్లు అన్నీ ఇవన్నీ ఏమంటే ఇంకా మూడు వందల రూపాయల టికెట్లు, నూరు రూపాయల టికెట్లు, ఫ్రీ దర్శనము, అదే తర్వాత విఐపి దర్శనాల టికె రూట్స్ అనమాట ఇవి. మేము ఇంక ఇక్కడైతే అర్లీ మార్నింగ్ అయితే వెళ్తున్నాము. మీకు గన వీడియో కనుక నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. Full vlog వచ్చేసి కింద ఉంది, వెళ్ళి చూసేసేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, take care, bye.